క్రీస్తు ప్రభువారు పౌలు గారితో మాట్లాడే సందర్భం అండి. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, చూడండి, వారు చీకటిలో నుండి వెలుగులోనికి అంటే సాతాను అధికారము నుండి దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణయు పరిశుద్ధపరచ పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. చీకటిలో నుండి వెలుగులోనికి అంటే సాతాను అధికారంలో నుండి దేవుని అధికారంలోనికి వచ్చామండి, దేవుని రాజ్యంలోనికి వచ్చాం. చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చామండి. మళ్ళా చీకటితో పని ఏంటండి? వెలుగుకు చీకటితో పని ఏంటి? ఒకప్పుడు చీకటిలో ఉన్న మనము వెలుగులోనికి వచ్చాం కదండి, మళ్ళీ చీకటితో పని ఏంటి? వెలుగు చీకటి ఎప్పుడు ఒకటి అవ్వకూడదండి, అవ్వవు. చీకటి చీకటిగానే ఉంటుంది, వెలుతురు వెలుతురుగానే ఉంటుంది, రాత్రి రాత్రిగానే ఉంటుంది, పగులు పగులుగానే ఉంటుంది, రెండు వేరండి. సాతాను అధికారంలో నుండి దేవుని అధికారంలోనికి వచ్చిన మనము మళ్ళా సాతాను అధికారంలోకి వెళ్ళటం ఏంటి? వెలుగులో ఉన్న ప్రకారము సాతాను అధికారంలో నుండి వెలుగులోనికి వచ్చి దేవుని రాజ్యంలోనికి వచ్చిన మనము ఎవరైతే మనల్ని పిలిచారో వారి యొక్క గుణాతిశయమును ప్రసురము చేయు నిమిత్తము మనం ఉన్నామండి. క్రీస్తు స్వరూపాన్ని ధరించుకున్న మనం ఏం చేయాలి? క్రీస్తు యొక్క గుణాతిశయమును మనం ప్రకటించాలండి. క్రీస్తు యొక్క గుణాతిశయములు ఏంటి? మత్తయి సువార్త ఒక మాట అంటాడు, ఎవరు పిలిచారనేది. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రాండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చిన వారికి నేను విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు. ఈ విశ్రాంతి ఇక్కడదా? ఇక్కడ కాదండి. ఇక్కడ చాలామంది కూడా ఆరు దినములు మీరు ఇష్టం వచ్చినట్టు బ్రతకండి, ఏడో ఏడో రోజు దేవుడి సన్నిధికి రండి, మీకు విశ్రాంతి దొరుకుతుంది అని చెప్తున్నారండి. అను దినము యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటే అను దినము నా గడప యొద్ద కాసుకొని ఉండుడి అని అంటారు.
దివారాత్రులు ధర్మశాస్త్రం దివారాత్రులు ధ్యానించేవారు ధన్యులు అని తెలియపరిస్తే మన వాళ్ళు ఎక్కువ మంది ఆదివారం వస్తే సరిపోతుందనే విధానంలో ఉన్నారండి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రాండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. విశ్రాంతి ఎక్కడండి? పరదేశంలోనండి, ఈ లోకంలో కాదు విశ్రాంతి. విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, చూడండి, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీకు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అంటున్నాడండి. నేను సాత్వికుడును దీన మనసు కలిగిన కలిగిన వాడను, మీరు కూడా సాత్వికము దీర్ఘశాంతం కలిగి దీన మనసు కలిగి నడుచుకోమంటున్నాడండి. ప్రేమ కలిగి నడుచుకోమంటున్నాడు. ప్రేమ, ఓర్పు, సహనం, దీర్ఘశాంతం కలిగి నడుచుకోమంటున్నాడు మనల్ని. దీన మనసు కలవాడను. క్రీస్తు స్వరూపాన్ని ధరించుకున్న వాళ్ళందరూ ఆత్మఫలాలు అనే గలతీ పత్రికలో ఉంటాయి కదా, ఫలించాలండి. ఫలం, మార్పు. చూడండి, క్రీస్తుని ధరించుకున్న మనము, క్రీస్తు స్వభావాన్ని కలిగి ఉన్న మనము క్రీస్తు చెప్పిన ఆజ్ఞల ప్రకారంగా మనం బ్రతకాలండి. క్రీస్తు ఏం చెప్పాడు మనకి? చూడండి, మొదటి యోహాను పత్రిక ఒకసారి మనం చూద్దాం. మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం. రెండో అధ్యాయం ఆరో వచనం చూడండి. ఆయన వాక్యము రెండో యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఐదవ వచనం. ఆయన వాక్యము ఎవడు గైకొనినో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయను, ఆయన యందు నిలిచియున్నవాడనని చెప్పుకొనువాడు, ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగు నడుచుకొనెనో, చూడండి, ఆయన ఎలాగు నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. క్రీస్తు స్వరూపాన్ని కలిగి ఉన్నవారు ఎలా ఉంటారు?
చూడండి, ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు, నేను క్రీస్తు స్వరూపాన్ని నేను ధరించుకొని ఉన్నాను, క్రీస్తు మాదిరిగా నేను బ్రతుకుతున్నాను ఒకవేళ మనం అనుకొని ఉంటే, చూడండి, ఆయన యందు నిలిచి ఉన్నవాడని చెప్పుకునేవాడు ఆయన ఎలాగూ నడుచుకొనెనో, ఆయన జీవితం యేసుక్రీస్తు జీవితం ఏ విధంగా ఉందో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. ఆ విధంగానే మనము కూడా నడుచుకోవాలి. మనం ఆయన ఎందున్నామని దీని వలన తెలుసుకోవచ్చు, దీని వలన మనం తెలుసుకుంటాము అని అంటున్నాడండి. క్రీస్తు చెప్పిన మాటల ప్రకారంగా మనం బ్రతుకుతున్నప్పుడు మనం బ్రతుకుతున్నామా లేదా అని మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా తెలుసుకోవచ్చు అని తెలియపరుస్తున్నాడండి. మనం క్రీస్తు స్వరూపాన్ని ధరించుకొని ఉన్నామా లేదా అని తెలుసుకోవాలి అంటే మన ప్రవర్తన, మన క్రియలే మనకి తెలియపరుస్తాయండి తోటి వారికి. అలాంటి సహోదరుడు క్రీస్తులో ఉన్నాడా లేదా అని మనం తెలుసుకోవాలి అని అంటే వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క క్రియలు వాక్యానుసారంగా ఉన్నాయా లేవా, యేసుక్రీస్తు జీవితాన్ని కలిగి ఉన్నాడా లేదా అని వారి ప్రవర్తన బట్టి, వారి క్రియలను బట్టి తెలుసుకోవచ్చని ఇక్కడ యోహాను గారు తెలియపరుస్తున్నారండి. క్రీస్తు మాదిరిగా మనం జీవించటం అంటే చూడండి, క్రీస్తు జీవితం మనకు తెలిసి ఉండాలి. క్రీస్తు జీవితాన్ని తెలుసుకున్న వ్యక్తిగా పౌలు గారు కనపడుతున్నారు. క్రీస్తు చెప్పిన మాటల ప్రకారంగా పౌలు గారు బ్రతుకుతున్నాడండి. చూడండి, అదే మొదటి యోహాను పత్రిక, క్రీస్తు కూడా దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతికాడండి. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక, యేసుక్రీస్తు ప్రభువు కూడా దేవుడు తనకు అనుగ్రహించిన ఆజ్ఞల ప్రకారంగా నడుచుకున్నాడండి. చూడండి, యేసుక్రీస్తును మనకు ఒక మాదిరిగా పెట్టిన దేవుడు దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా కూడా యేసుక్రీస్తు కూడా నడుచుకున్నాడండి. మరి ఒక మనకు ఒక మాదిరిగా పెట్టాలంటే యేసుక్రీస్తు కూడా నడుచుకోవాలి కదండి, అంతేనే కదా. మనకి దేవుడు ఒకరు మాదిరిగా పెట్టాడు అంటే మనకు మాదిరిగా పెట్టిన వ్యక్తి కూడా దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతకాలి కదా. యేసుక్రీస్తు కూడా దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతికాడండి. దేవుడిచ్చిన ఆజ్ఞల ప్రకారంగా బ్రతికాడండి. అదే మాట అంటాడు యోహాను, మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి చదువుదామండి. ఇరవై ఒకటో వచనం నుంచి మనం చదువుదాం.
మరియు చూడండి పద్దెనిమిదవ వచనం చదువుదాం. చిన్న పిల్లలారా, మాటతోనూ నాలికతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు కనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయమును సమ్మతి పరుచుకుందుము. ఇరవై ఒకటి వచనం, ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారవుదుము. మన హృదయము మన మీద దోషారోపణ చేయలేనప్పుడే మనము దేవుని ఎదుట ధైర్యము గలవారమవుదుము అంటున్నాడండి. అలాగే ఇరవై రెండవ వచనం, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. ఆయన ఆజ్ఞ ఏదనగా, దేవుని యొక్క ఆజ్ఞ ఏది? చూడండి ఇక్కడ దేవుని యొక్క ఆజ్ఞ ఏది? ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారముగా ఒకనినొకడు ప్రేమింపవలననుదియే, ఒకనినొకడు ప్రేమింపవలననుదియే అంటున్నాడు. చూడండి, ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ముందేం చేయాలి? దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారముగా ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారముగా ఒకనినొకడు ప్రేమింపవలెననుదియే. ఆయన ఆజ్ఞలను గైకొనవాడు ఆయన యందు నిలిచియుండును. ఎవరైతే ఆయన ఆయన ఆజ్ఞలను కలిగి ఉంటారో, ఆయన ఆజ్ఞలను పాటిస్తారో, పాటించిన ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును. ఆ ఆయన వాని యందు నిలిచియుండును. ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొనుచున్నాము అంటున్నాడండి.
మనం ఆయన యందు నిలిచి ఉన్నాము అని మనం చెప్పుకోవాలి అంటే ఆయన చెప్పిన ఆజ్ఞ ప్రకారంగా మనం బ్రతకాలి. ఆయన ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? ఒకనినొకడు ప్రేమింపవలెనన్నదియే అంటున్నాడండి. దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? మీరు ఒకరినొకరు ప్రేమింప ప్రేమ ఒకరినొకరు ప్రేమింపవలెనది అని అంటున్నాడండి. ఇక్కడ ఒకరినొకరు ప్రేమించాలి అంటున్నాడండి. ఈరోజు మనం ఒకరినొకరు ప్రేమిస్తున్నామా లేదా చూడండి. క్రీస్తుని ధరించుకున్న మనము క్రీస్తు మనలో ఉన్నాడు అని అనుకుంటే మన తోటి సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి అంటున్నాడు. శత్రువులను కూడా మిత్రులుగా భావించాలి అంటున్నాడు. వారి కొరకు ప్రార్థన చేయాలి అంటున్నాడు. ఈరోజు మనం ఒకరినొకరు ప్రేమించుకునే స్థితిలో మనం ఉన్నామా ఆలోచించండి. ఐక్యత కలిగి మనం ఉన్నామా లేదా చెప్పండి. యేసుక్రీస్తు ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? ఒకరినొకడు ప్రేమింపవలెనదయే దేవుడు యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించిన ఆజ్ఞ అండి.